Lokaniki Velugu అనే మా ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యము కొన్ని సంవత్సరాలుగా మీరు వింటూ ఉన్నారు, నేను వింటూ ఉన్నాను. ఈ దేవుని వాక్యము వింటూ ఉన్నప్పుడు వాక్యపు లోతులలోకి వేరు పారి ఎంత స్థిరపడ్డాము అనేటువంటి ప్రశ్న వేసుకోవాలి ప్రియులారా. వాక్యం వింటున్నామండి. ఈ వాక్యము అనేటువంటిది ఒక చెట్టు పెరగడానికి నీరు ఎంత అవసరమో, ఈ చెట్టు వేసవికాలం వచ్చినప్పుడు నీరు అనేది భూమి యొక్క ఉపరితలం నుండి లోతుగా వెళ్ళిపోతుంది. ఎండకు వేడిమికి భూమి నెరవిచ్చినప్పుడు లోతుకి వెళ్ళిపోతుంది. అప్పుడు చెట్టు వేర్లు పైనే ఉంటాయి. నీరు ఎప్పుడైతే అలా వెళ్ళిపోతూ ఉందో అలా వెళ్ళిపోతున్నప్పుడు ఏరు పెరుగుతుంది. వేరు అలా పెరిగి కిందకి వెళ్ళిపోయి నీటిని తీసుకుని అది ఫలిస్తూ ఉంటుంది. చెట్టు పచ్చగా ఉంటుందంటే కారణం కింద నీరు తీసుకుంటుందని. వేసవిలో ఎండ ఎంత వేడిగా ఉన్నా ఆకులు పచ్చగా మరి ఉంటున్నాయి అంటే కారణం అదే. మరి ఎన్నో వర్తమానాలు మనం వింటూ ఉన్నాం. ఎంతగా వేరుపారి స్థిరపడ్డాము అనేటువంటిది మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సంఘ విషయాలు చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయండి. దానిలో నాకు చాలా అనుభవం కలిగినటువంటి విషయాలు, ఎన్నో విషయాలు అనుభవంలో ఉన్నాయి. ఈరోజు ఒక మంచి విషయాన్ని మనము చూద్దాము. ఆ విషయం చొప్పున మనము ఏ పరిధిలో ఉన్నాము, ఎక్కడున్నాము, అసలు మన పరిస్థితి ఏంటి ఆలోచించుకోవాలి. చూడండి, ఈరోజు మనం ఆలోచించేటువంటి అంశం ఏంటంటే తండ్రి ఆస్తి అనుభవించలేని వారసుడు. ఇది ఇప్పుడు టైటిల్ మీకు అర్థమైందో అర్థం కాలేదో మళ్ళీ చదువుతాను చూడండి. తండ్రి ఆస్తిని అనుభవించలేని వారసుడు. తండ్రి, అందరికీ తండ్రులు ఉంటారు. కొంతమంది తండ్రులకు ఆస్తులు బాగా ఉంటాయి, కొంతమంది తండ్రులకు కొంచెం ఆస్తే ఉంటుంది, ఏదో పితరులు ఇచ్చినటువంటి ఇల్లు ఉంటుంది. కొంతమంది కూలి పని చేసుకుని రెక్కాడితే డొక్క ఆడుతుంది అన్నట్టుగా ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు వారసుడు అంటే ఏమిటి, వారసత్వము అంటే ఏమిటి మనం ఆలోచించగలిగితే, ఒక ధనవంతుడు పిల్లలు లేరండి. అయ్యో వారసులు లేరు, ఆ ఆస్తిని ఏం చేసుకుంటాడు అంటారు అందరూ కలిపి. అంటే వారసుడు అంటే తండ్రి ఆస్తిని తీసుకునేవాడు. ఎంత ఆస్తి ఉంటే అంత ఆస్తిని అనుభవించగలిగిన అర్హత కలిగినటువంటి వాడు అని. రైట్. ఇంకా క్రిందకు వస్తే ఈ వారసుడు కొడుకు పుట్టాడంటే వారసులు ఉన్నారండి అంటారు. అంటే వారసులు ఉన్నారు, వాళ్ళు వారసులేనా? అదేంటండి ఆ ప్రశ్న వేశారు? కొడుకు పుట్టగానే వారసుడు పుట్టాడు అంటున్నారు కదా. క్రిందకి వెళదామండి, కంగారు పడకండి. బైబిల్ గ్రంథాన్ని బాగా ఆలోచించాలి. కొడుకున్నాడండి వారసుడేనండి అంటే బైబిల్ పూర్తిగా తెలియకుండా ఎలాగా? నాకు తెలిసినటువంటి ఒక సేవకుడు బైబిల్ని వంద సార్లు చదివాడండి. ఆయనకి నేను శిరస్సు వంచి నమస్కారం పెడుతున్నాను. వంద సార్లు చదివాడండి. నేను మూడు సార్లు చదివి నాలుగోసారి నిదానంగా వెళ్తున్నా. మరి మూడు సార్లు చదివి నాలుగోసారి నాలుగు సార్లు చదివిన నాకే కాస్తో కోస్తో అవగాహన ఉన్నప్పుడు వంద సార్లు చదివినటువంటి ఆయనకి ఎంత అనుభవం ఉండాలి. ఆయన పేరు కూడా చెప్పడం నాకు చాలా సంతోషం అండి. రత్నకుమార్ గారు, ఒలివా మినిస్ట్రీ రత్నకుమార్ గారు, ఆయనకి వందనాలు ముందు. అయితే ఇప్పుడు ఈ బైబిల్ గ్రంథం తెలుసుకోవాలంటే వారసుడంటే ఎవరు? కొడుకు వారసుడే, పిల్లోడు వారసుడే. అది అక్కడికి మనము కన్ఫామ్ అయిపోకూడదండి. ఇంకా బైబిల్ ఏం చెప్తుంది వారసత్వం గురించి ముందు వెళుతూ ఉండాలి. ముందుకి చూస్తూ ఉంటే మనకి అర్థమవుతుంది. గర్భాన పుట్టినటువంటి కుమారులు వారసులే అయినప్పుడు ఒక విషయాన్ని మనం చదువుదాం. గలతీ పత్రిక గలతీ పత్రిక నాలుగో అధ్యాయము ప్రారంభం నుండి ఏడు వచనాలు నేను ఒక్కసారి మీ కొరకు చదువుతాను, ఎందుకంటే అవగాహన కొరకు. మరియు నేను చెప్పునదేమనగా, వారసుడు అన్నిటికీ కర్తయ్యున్నను బాలుడయ్యున్నంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదమును లేదు. తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు అధీనములో ఉండును. అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అను మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కాక కుమారుడవే. ఒకటి, కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు అని ఉంది. రైట్. అయితే ఈ కుమారుడికి వారసుడికి తేడా ఏంటి? కుమారుడు అన్నీ తండ్రిని అడుగుతాడు, ఏది కావాల్సి వచ్చినా తండ్రిని అడుగుతాడు. ఏమండి, అబ్రహాం అంటూ ఉన్నాడు, నాకు పిల్లలు లేరు కదా, నా పరివారంలో ఒకరు నాకు వారసులు అవుతారు. అంటే బానిసత్వం చేసేటువంటి వాళ్ళు, నౌకరీ చేసేటువంటి వాళ్ళు, కూలోళ్ళు, పనోళ్ళు, వాళ్ళు నాకు వారసులు అవుతారు. ఈ దాసి కుమారుడు నాకు వారసుడు అవుతాడు అని అనుకుని ఉండొచ్చు. మరి కుమారులు పుట్టలేదు కదా. అయితే కాలము పరిపూర్ణమయ్యేంత వరకు, బాలుడుగా ఉన్నంత వరకు ఎవరికి ఎవరికి తేడా లేదంట. ఇక్కడ ఉందా? దాసునికి కుమారుడికి తేడానే లేదు. దాసుడికిను కుమారుడికిను తేడా లేదు. దాసుడు యజమాని అడుగుతూనే ఉంటాడు, కుమారుడు అడుగుతూనే ఉంటాడు, ఏది ఏది కావాల్సి వచ్చినా అడుగుతూనే ఉంటాడు. మరి వీళ్ళు వారసులా అంటే మీకు మీకు ఇంకా అర్థం కావడం కోసం ఒక మంచి విషయం చెప్తాను. అప్పుడప్పుడు మనం కొన్ని సందర్భాలు చూస్తూ ఉంటాం. సడన్గా లాయర్లు ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. ఏమండి, మీ అన్నయ్య గారి పాపని మీరు పెంచుతున్నారు కదా, ఇప్పటి వరకు మీరు గార్డెన్గా ఉన్నారు. ఏ గార్డెన్గా? ఆవిడికి గార్డెన్గా ఉన్నారండి. ఇప్పటి నుండి మీరు గార్డియన్గా ఉండాల్సిన అవసరం లేదు. ఆవిడ ఆస్తి కొన్ని కోట్ల ఆస్తి ఆవిడికి చెందుతుంది. ఇప్పుడు ఆవిడ సొంత నిర్ణయాలు తీసుకోగలదు. ఆవిడకి పద్దెనిమిది నుండి పంతొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి. ఈవిడ మైనర్ కాదు, ఈవిడ మేజరు, వాడి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఇప్పుడు గార్డియన్ అవసరం లేదు అంటూ ఉంటారు. అవునా? అంటే అప్పటి నుంచి ఆ వయసు వచ్చినప్పుడు ఆవిడ ఏం చేయాలో ఏం చేయకూడదో సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. అంటే ఏంటి? ఎదిగినటువంటి పరిస్థితి. ఏమండి, గలతీ పత్రికలో ఏముంది? బాలుడికిను దాసుడికిను తేడా లేదు. బాలుడిగా ఉన్నంత కాలము వారసుడు కాదు, అనుభవించలేడు. మరి వారసత్వం వచ్చిన తర్వాత అనుభవిస్తారు. ఇలా ఒక మంచి సందర్భం చూద్దాం మనము. చూడండి, లూకా సువార్త పదిహేనో అధ్యాయము పదకొండు నుండి ముప్పై ఒకటి వరకు ఉన్న భాగాలలో మీరు ఆ విషయాలను నేను వివరిస్తాను, మీరు చూడండి. మనం ఆ వాక్యం చదవాల్సిన పని లేదు, అందరికీ బాగా తెలిసింది. తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులు వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక సందర్భం వచ్చింది. చిన్న కుమారుడు అన్నాడు, తండ్రి నాకు రావలసినటువంటి ఆస్తిలో నా వాటా నాకు ఇచ్చే అన్నాడండి. అప్పుడు ఒకవేళ బాలుడై ఉంటే, అడిగిన కుమారుడు బాలుడై ఉంటే, నువ్వు చిన్నపిల్లోడు కదా, నేను ఇచ్చేవాడిని కాదు అని ఉండేవాడేమో. మరి ఎదిగినటువంటి పిల్లోడే, ఎదిగిన కొడుకు అయ్యి ఉంటాడు. అవునాయన, నువ్వు ఎదిగావు, నా ఆస్తి నువ్వు నీకు చెందుతుంది. మరి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, నా భాగము నాకు ఇమ్మన్నాడు. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు నాకు ఎంత భాగం వస్తుందో నాకు ఇమ్మంటే మారు మాట్లాడకుండా ఇచ్చేసినట్టుగానే ఉందండి అక్కడ.
మారు మాట్లాడకుండా ఇచ్చేశాడు. వెళ్ళాడట. వెళ్ళి దుర్వ్యాపారాలు చేశాడంట, వేశ్యలతో ఆ ఆస్తి తగలేశాడు. ఒకానొక సందర్భంలో అతను డబ్బులన్నీ అయిపోయిన తర్వాత ఆహారం తినేటువంటి సందర్భం వచ్చినప్పుడు చాలా వింతైనటువంటి సందర్భం ఎదుర్కొని, నా తండ్రి అంట అనేక మంది దాసులు ఉన్నారు కదా, ఆ దాసులు కడుపు నిండా తింటున్నారు, ఈరోజు నేను నా పరిస్థితి ఎలా అయిపోయిందని మనసు మార్చుకొని నా తండ్రి ఇంటికి ఒక దాసునుగా నేను వెళ్తాను అని వచ్చేసాడు. వచ్చేసినప్పుడు ఆ తండ్రి ఏం చేస్తాడు? నా కుమారుడికి అదిగో గొర్రెపిల్లను వధించండి, అదిగోండి అలా వధించి ప్రశస్తమైన వస్త్రాలు తొడగండి, ఉంగరం తొడిగించండి అని అన్నాడు. రైట్, ఆ సందర్భం అంతా మీకు తెలుసు. ఇప్పుడు చిన్న కొడుకు తన వాటాను తీసుకెళ్ళిపోయి తన వాటానంతా పాడు చేసి ఇంటికి వచ్చినప్పుడు తండ్రి చేర్చుకున్నాడు. తండ్రి చేర్చుకున్నాడన్న విషయము పెద్ద కొడుకు విని తండ్రితో ఒక విన్నపం తీసుకొచ్చాడు. తండ్రి, వీడు వేశ్యలతో తన ఆస్తి అంతా తగలబెట్టేసి వచ్చేసాడు, పాడు చేసుకుని వచ్చాడు. అతనికి నువ్వు మేకపిల్లని వధించావు, నాకు ఎప్పుడైనా ఒక మేకపిల్లని ఇచ్చావా అని అడుగుతున్నాడండి. ఇప్పుడు మనం వా మన సబ్జెక్ట్ ఏంటి? వారసత్వము, అనుభవించటం, అనుభవించకపోవటం. అడుగుతున్నాడు, నువ్వెప్పుడన్నా నాకు ఇచ్చావా అన్నప్పుడు ఒక మాట ఉంది చూడండి అక్కడ ముప్పై ఒకటవ వచనం, ప్రియులారా, కుమారుడా నావన్నీ నీవి అన్నాడు. నావన్నీ నీవి. మరి ఇదిగో నీ తమ్ముడు తప్పిపోయాడు, తిరిగి వచ్చాడు, మనం తనకి అలా చేయటం మంచిదే కదా అన్నాడు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ ఇద్దరు విషయాలు అర్థమైతే మీరు చిన్న కొడుకులాగా ఉన్నారా, పెద్ద కొడుకులాగా ఉన్నారా? ఈరోజు సార్వత్రిక సంఘము ఏ కొడుకులాగా ఉన్నది అనేటువంటి పాయింట్ నేను చెప్పబోతున్నానండి. మీకు అర్థం చేసుకుంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నేను చెప్తాను మీకు. ఈ పెద్ద కుమారుడు నాకు ఇవ్వలేదేంటి అని అడిగేటువంటి స్థితిలో ఉన్నాడు, చిన్న కుమారుడు అనుభవిస్తున్నాడు. ఇప్పుడు తేడా ఎక్కడుంది చూడండి. యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో యవ్వనులారా మీరు బలవంతులు అని ఉందండి. యవ్వనులు అంటే ఎదిగినటువంటి వాళ్ళు, బాలుడు అంటే ఎదగనటువంటి వాడు. ఇప్పుడు అడుగుతున్నాడండి పెద్ద కొడుకు. పెద్ద కొడుకు ఏం చేస్తున్నాడు? అడుగుతున్నాడు. ఆలోచించండి. ఇప్పుడు తండ్రి ఏమన్నాడు? నావన్నీ నీవి అని అన్నప్పుడు ఈ పెద్ద కుమారుడు ఎందుకు తీసుకోలేకపోయాడు? ఇంకా మీకు అర్థం కాదు. ఒక విషయం చెప్తాను ఏమండి, మా తాతగారికి, మా అమ్మ వాళ్ళ నాన్నగారండి, తాతగారికి మా వాళ్ళ ఇంటి ముందే ఒక బోధ ఉంటుంది. ఆ చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటాయండి. కొబ్బరి చెట్లు ఉంటే ఈ ఈ కొబ్బరి చెట్లు ఇవన్నీ ఎవరివి అని మాకు తెలియనప్పుడు అడుగుతాం కదా. మా తాతయ్య అనేసరికి ఏమండి చెట్లు ఎక్కటం, కొబ్బరి బొండాలు తాగేయటం. తాతను అడగనండి, అడగేవాడిని కాదు. చెట్లు ఎక్కటం, కొబ్బరి బొండాలు కోసేయటం. ఒకరోజు రెండు కొబ్బరి బొండాలు మళ్ళీ తీసుకుని మళ్ళీ వచ్చేసి తాతకి ఇచ్చేసాను. ఎక్కడే రావే అని, ఈ చెట్టే కొట్టాను. ఎందుకు కొట్టేవురా అని అడగలేదండి నన్ను. ఏమండి ఎందుకు అడగలేదు? అంతకుముందు వేరే వాళ్ళు ఎవరో ఆ పిల్లలు ఎక్కేసి కొబ్బరి బండాలు కోసి తాగేసేసి పారేశారని చెప్పారు వేరే వాళ్ళు. వాళ్ళ ఇంటికి గొడవకి వెళ్ళాడండి మా తాత. ఎందుకు నా కొబ్బరి బండాలు కొట్టారు, నీ కొడుకు వచ్చాడు ఏంటి అని గొడవకి వెళ్ళాడండి. మరి నేను కొబ్బరి చెట్టు ఎక్కాను, కొబ్బరి బండాలు తాగాను, ఆ చెట్టు ఎక్కుతున్నాను, మరి ఒక అక్కడే తాగేసేసి మా తాత ఏమన్నా అంటాడేమోనని అక్కడే తాగేసేసి అక్కడే పెట్టేసి కడుపు నిండా తాగేసేసి తాత రెండు తీసుకొచ్చేస్తానంటే మారు మాట్లాడలేదండి. అంటే ఎదిగినటువంటి వాడిని నాకు ఏది చేయాలన్న నా తాత సొమ్ము నాది అనేటువంటి ఆలోచనలో నేనున్నా. ఇప్పుడు పెద్ద కొడుకు ఏమనుకుంటున్నాడు? నా తండ్రి సొమ్ము నాది అనేటువంటి ఆలోచనలో అతను లేడు, ఇంకా బాలుడుగానే ఉన్నాడు. ఈనాడు కూడా ఎంతోమంది క్రైస్తవులు తండ్రి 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 అదివ్వా ఇదివ్వా అదివ్వా ఇదివ్వా అని అడుగుతూ ఉన్నారే. అడగటం తప్పు నేను అంటం లేదండి, అనుభవించటం నేర్చుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైతే నీవు స్వీకృత ఆత్మను తండ్రి యొక్క మరి కుమారుని యొక్క కుమారుని ద్వారా ఎప్పుడైతే తండ్రికి నువ్వు స్వీకృత పుత్రుడైపోయావో అప్పుడు తండ్రి ఆస్తంతా నీదే ఒకటోసారి, తండ్రి ఆస్తంతా నీదే రెండోసారి. మీకు అర్థం కావాలనే, తండ్రి ఆస్తి అంతా నీదే, అనుభవించడానికి నీదే. ఇప్పుడు నువ్వేంటి అదివ్వా తండ్రి ఇదివ్వా తండ్రి. ఇంకా నువ్వు ఎప్పుడైతే ఇప్పుడు బాలుడుగా ఉన్నావు, బాలుడుగా ఉన్న తర్వాత అవగాహన రావటం కోసం బాగా బైబిల్ గ్రంథాన్ని చదవాలి. ఇప్పుడు ఎదిగిన స్థితి అంటే ఏంటి చాలామందికి అర్థం కాదు. ఎదగటం అంటే ఏంటో తెలుసా అండి? ఎదగటం అంటే ప్రార్థనా స్థితి. ఎక్కువ గంటలు ప్రతిరోజు దేవుని యొక్క ముఖాన్ని చూస్తూ దేవునితో సహవాసం చేసేటువంటి స్థితి. ఈ ఎక్కువ సమయము నువ్వు ఆ తండ్రితో సహవాసం చేస్తూ అక్కడక్కడే ఉంటూ కొబ్బరి చెట్టు ఎక్కి అక్కడక్కడే ఉంటూ నీకు కావాల్సినటువంటి మేకపోతుల్లో ఫ్రెండ్స్ అరౌండ్ వచ్చేసి ఒక మేకపోతును కోసేసి వండుకు తినేసావు అనుకోండి, నీ తండ్రి నిన్నేమి అండవు. అడగకుండానే ఏంటి ఎందుకు కోసావు అని ఒకళ్ళు అడిగితే నా ఫ్రెండ్స్ కోసం వెరీ గుడ్ అంటాడు. ఎన్ని మేక నీయే కదా నాన్న, ఆ మేకలు నీవే కదా, మరి ఈ పెద్ద కొడుకు ఎందుకు అలుగుతున్నాడు? ఈరోజు కూడా చాలామంది అలుగుతున్నారండి. అంటే వాళ్ళేంటో వాళ్ళకి తెలియట్లేదండి. నేనేం చేయనండి, నాలాంటి సేవకులు ఏం చేయగలరండి? ఈ మధ్యలో మా సంఘములో రెండు సంవత్సరాలుగా సుమారుగా వాళ్ళు సంఘానికి రారండి.
వాళ్ళకి ఏ విధమైనటువంటి బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా సేవకుడే మా ఇంటికి రావాలి, సేవకుడే మా ఇంటికి రావాలి. మాకు ఏం బాగోపోతే ఏమంటే దగ్గరకు వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళి మందులు ఇచ్చేసి శుభ్రంగా ఒళ్ళంతా తుడిచేసి సేవలు చేయాలి. అలా సేవలు చేయకపోతే సేవకుడు కాదు అని చెప్పేసి వాళ్ళకేదో బాగలేదంట. ఇంటిల్ల పాదిగా బాగోపోతే ఏమంటే ప్రార్థనలు రెండు సంవత్సరాలు బట్టి కూడా ఉపవాస ప్రార్థనలో ఆ కుటుంబం గురించి ఎంతగానో ఏడ్చి ప్రార్థన చేసామండి. కానీ వాళ్ళు దేవుని మందిరానికి రారు, వాళ్ళ కష్టాలుంటే ఉపవాస ప్రార్థనకి రారు, ఆదివారం పనిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడు వాళ్ళకి నచ్చితే ఎప్పుడో ఒకసారి వస్తారు. ఈ రెండు సంవత్సరాలు బట్టి అసలు చాలా తక్కువగా వస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఒకేసారి అందరికీ అస్వస్థత అయిందంట. నేను వెళ్ళాను, ప్రార్థన చేశాము, మరి కొంతమంది వెళ్ళారు. అయితే వాళ్ళకి అసంతృప్తి అంటే ఇక్కడ రోజంతా వాళ్ళతోనే ఉండి ప్రార్థన చేసి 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 ఇక్కడ వాళ్ళతోనే సేవలో ఉండాలి, ఏది మందిరానికి రాకపోయినా. ఈ ఉన్నట్టుండి వాళ్ళు ఏం చేశారంటే వేరే సంఘానికి వెళ్ళిపోయారు, ఆ పక్కన సంఘానికి వెళ్ళిపోయారు. మాకు తెలిసింది రెండు మూడు వారాలు బట్టి అసలు వాళ్ళు ఎప్పుడో రావట్లేదు, వాళ్ళు ఈ మధ్యలో వేరే సంఘానికి వెళ్ళిపోయారట. వెళ్ళిపోతే సమాచారం వచ్చింది, పోనీ అమ్మ వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయి, మేము ఆ చర్చికి వెళ్ళిపోతాం. వెళ్ళిపోండి అమ్మ మంచిదే, మా దగ్గర స్థిరంగా లేరు కదా, అక్కడన్నా స్థిరంగా ఉండి ఫలించి మేము ఫలించామని చెప్పండి, నాకులాగా సంతోషించేవాడు ఇంకొకరు లేరని చెప్పానండి అని చెప్పి వచ్చేసాం. కాబట్టి ఏమండి, తుమ్మితే ఊడిపోయేటువంటి ముక్కుతో ఎంతకాలం ఉంటామండి. కాబట్టి పొలంలో కలుపు మొక్కలు ఉంటాయి, ఆ కలుపు మొక్కల్ని తీసేస్తాం. సంఘంలో మన మన వాళ్ళుగానే ఉంటారు కానీ మన వాళ్ళు కాదు, అంటే అక్కడ నమ్మకం ఉండదు, వేరు పారి స్త్రీలై ఉండరు. ఈ పెద్ద కుమారులాగా అలుగుతారనమాట, నాకేం చేసావు నువ్వు, నాకేమిచ్చావు, నాకెందుకు ఇవ్వలేదు అనేటువంటి అలుగుతారంటే ఎదగనటువంటి స్థితి, మరగుజ్జు. ఎంత ఎదిగినా నిజానికి అనుభవించగలిగినటువంటి ఆ పరిస్థితి పెద్ద కుమారుడికి ఉన్నా, చెయ్యి వేసి తీసుకోగలిగినటువంటి ఆ పరిస్థితి ఉన్నా తీసుకోలేకపోతున్నాడంటే ఎదగలేదు, ప్రార్థనలో ఎదగలేదు, వాక్యంలో ఎదగలేదు. యేసుక్రీస్తు వారు సాక్షాత్తు దేవుని కుమారుడై ఉండి రాత్రంతా ప్రార్థనలు గడిపేవారు. మరి ఎక్కువ ప్రార్థనలు గడిపేవారు ఆయన. అధికముగా ప్రార్థన చేయాలి, అధికముగా బైబిల్ గ్రంథాన్ని ఎక్కువగా చదువుతూ దేవునితో సహవాసం చేయగలిగితే నీవు అడగవసరం లేదండి. చూడండి, మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారు? ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం మనం ఒకసారి చూడగలిగితే, తండ్రి అడుగు అడగకుండా అవసరాలు తీరుస్తాడు ఉందని. మీరు అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయన తీరుస్తాడు, అడగక మునిపే తీరుస్తాడు అనుంది. అవసరాలు తీరుస్తాడు, అక్కరలు తీరుస్తాడు అనుందండి. ఏమండి, అడగక మునిపే అనుంది. అడగక మునిపే, తండ్రి అడగక మునిపే ఇచ్చేది కొన్ని ఉన్నాయండి, అడిగితే ఇచ్చేయి కొన్ని ఉన్నాయి.
బైబిల్ బాగా చదవండి. ఏమండి, బైబిల్ బాగా క్లియర్గా చదివి అడగకుండా ఏమిస్తారు, అడిగితే ఏమిస్తారు. ఇప్పుడు చూడండి, నాన్న ఉన్నాడు, మా పిల్లలు ఉన్నారు, ఆ పండగ వస్తుంది, అదిగో క్రిస్మస్ పండగ, పండగ ఈస్టర్ పండుగ వస్తుంది, బట్టలు పిల్లలకి ఇవ్వాలి అని బట్ట అన్నీ గుర్తుపెట్టుకుని ఆయన పిల్లలకు బట్టలు ఇస్తాడు. నా పిల్లలు ఆహారం తినాలని ఆహారం తీసుకొస్తాడు, కూరలు తీసుకొస్తాడు, అన్నీ తీసుకొస్తాడు. ఏమంటే ఇల్లు కట్టాలి, అన్నీ చూస్తాడు. బండి ఇస్తాడేంటి? Motor bike. ఆ మోటార్ బైకు కుమారుడు ఎదిగినటువంటి స్థితికి వచ్చి నాన్న నాకు బైక్ కావాలని అడిగితే అప్పుడు ఆలోచించేస్తాడు. ఏమండి, అడిగితే ఇచ్చేవి కొన్ని, అడగకుండా ఇచ్చేవి కొన్ని. ఇప్పుడు పరలోకపు తండ్రి దగ్గరకు వద్దాం. అడిగితే ఇస్తాడంటండి, అడగకుండా ఇచ్చేవి అడగకుండా ఇస్తాడన్న మాట ఉంది. అడిగితే కూడా అడిగితేనే ఇచ్చేవి కొన్ని ఉన్నాయి. అందుకే క్లియర్గా బైబిల్ చదివి స్పెసిఫిక్గా ఆ విషయాలను అర్థం చేసుకోండి. దేవుడిని ఒక్క విషయం మీద ఉండి దేవుడు అడగకుండా ఇచ్చేస్తాడంటే అంటే అన్నీ ఇచ్చేస్తాడే నీకు. ఏంటి, నీకు ఇల్లు కూడా, వాకలు కూడా, బండి, అన్నీ విమానాలు కూడా ఇచ్చేస్తాడే నీకు. ఎలాగా? అలా గొంతెమ్మ కోరికలు అంటారు, అవే మన వాళ్ళు అంటూ ఉంటారు కదా. జాగ్రత్త, దేవుడిని అర్థం చేసుకోవాలి. తండ్రి కూడా తండ్రిని కూడా ఏది అడగాలో ఏది అడగకూడదో ఎదిగినటువంటి వాళ్ళకి తెలుస్తుంది. ఎదగకుండా ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా అడిగేస్తారు. పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు, పిల్లలకి ఏం తెలుస్తుందిలేండి. చిన్నపిల్లలు ఏది బాగుంటే అది అడిగేస్తారు. నాన్న నాన్న అదిగో నా అక్కడ పాము ఉంది, ఆ పామును కొనిచ్చేవని అంటే పాము ఇచ్చేస్తాడు ఏంటండి? పాము చక్కగా ఆడుతుంది, అది విషసర్పం వీడికి తెలీదు. నాన్న నాన్న అక్కడ పాము ఆడుతుంది, పాములు ఆడిస్తూ ఉంటారు కదా అప్పుడప్పుడు, విషసర్పం త్రాసు పాములు ఉంటాయి, ఆడిస్తారు. నాన్న నాన్న పాము కావాలంటే ఇస్తాడా? ఆ పాము అనేది కాటేసి చచ్చిపోతారు. అది తండ్రికి తెలుసు, పిల్లలకి తెలీదు. నొప్పి అంటే ఏంటో చిన్నపిల్లలకి తెలియదు, తెలుపు పట్టేసుకుంటూ ఉంటారు. అలాగే కరెంటు దానిలో వేలు పెడితే ఏం జరుగుతుందో చిన్నపిల్లలకి తెలియదు. కాబట్టి ఇప్పుడు తండ్రి అడిగితే ఏమిస్తాడో చూడండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయము పద్దెనిమిది పదకొండు వచనం అక్కడే ఉంది, అడుగు వారికి మంచి ఈవులనిస్తాడు. లూకా సువార్త పదకొండో అధ్యాయము మూడో వచనంలో కూడా ఏముందంటే, తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా ఇస్తాను అన్నాడు. ఏమంటే పరిశుద్ధాత్మ అనేది అడిగితేనే ఇస్తాడండి. ఇప్పుడు అడగకుండా తండ్రి తను అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో అవి తెలుసు అన్నప్పుడు బాప్తిస్మము అనేది అవసరం లేదండి. ఆ ఒక్క చోట మీరు ఉండగలిగితే బాప్తిస్మము తీసుకోవాల్సిన పని లేదు, మరలా పుట్టవలసినటువంటి పనే లేదు. అందరికీ పరిశుద్ధాత్మ వచ్చేది, అడగకుండానే ఇచ్చేస్తాడు కదా. అందరికీ పరిశుద్ధాత్మ వచ్చేది, అందరూ పరలోకం వెళ్ళిపోతారు. ఇప్పుడు నరకానికి వెళ్ళేవాడు ఎవడు ఉండడు. ఇప్పుడు నరకం అనేది ఎవరు తప్పించుకోగలరంటే తండ్రిని పరిశుద్ధాత్మ తను అడుగు వారికి పరిశుద్ధాత్మ కావాలి తండ్రి అని అడగాలి. అంటే నీకు పరిశుద్ధాత్మ ఏంటో తెలియాలి, దేవుడు అంటే ఏంటో తెలియాలి, నరకం అంటే ఏంటో తెలియాలి, సాతాన్ అంటే ఏంటో నీకు తెలియాలి. ఎదిగినటువంటి వాళ్లకు శత్రువు అంటే ఏంటో తెలుస్తుంది, మిత్రుడు అంటే ఏంటో తెలుస్తుంది. ఎదగకుండా ఉన్నటువంటి వాళ్ళు శత్రువు వచ్చాడు అనుకోండి, శత్రువు వచ్చి చాక్లెట్ ఇచ్చి తీసుకో అంటే thank you uncle అంటారు. ఆ అంకుల్ వచ్చింది ఈ చిన్న కుర్రోడిని చంపడానికి, కిడ్నాప్ చేయడానికి. ఈ కుర్రోడికి తెలీదు, ఎదిగినటువంటి స్థితి కాదు. ఎదిగినటువంటి వాళ్ళు మా శత్రువులు ఎవరు అని అంతా తెలుస్తుంది. శత్రువు వస్తే వాళ్ళ నాన్న వెళ్ళాడు అనుకోండి, వెనకాల ఇతను కూడా వీరోచితంగా నిలబడతాడు, ఏ ఏంటి మా నాన్న అంటావు అని. చూసారు, అది ఎదిగిన స్థితి. తండ్రి ఏమన్నంటే కుమారులు ఊరుకోరు. ఈరోజు దేవుడిని ఏదన్నా మాట అన్నా కానీ స్పందిస్తున్నారు చూసారా, వాళ్ళు ఎదిగినటువంటి వాళ్ళు. ఏమన్నా అనుకోనే మనకెందుకు, దేవుడిని వంద మంది వంద మాటలు అంటారు, వాళ్ళ పాప నాళ్ళే పోతారు అనేటువంటి వాళ్ళు మరుగుజ్జోళ్ళు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? కాబట్టి మన తండ్రి పరువును మనం ఎప్పుడు నిలబెడుతూ ఉండాలి. తండ్రి యొక్క మనసును ప్రపంచానికి చాటించేటువంటి వారుగా మనం ఉండాలి ప్రియులారా. కాబట్టి నువ్వు ఎదిగినటువంటి వాడుగా ఉన్నావా, ఎదగనటువంటి వాడుగా ఉన్నావా? తండ్రి తను అడుగు వారికి మంచి ఈవులనిచ్చును అన్నది. మరి ఫిజికల్ తండ్రి అంటే మన శారీరకమైనటువంటి తండ్రి అడగకుండా ఇచ్చేటువంటి ఈవులేంటి? కష్టపడి ఫ్యాక్టరీలు సంపాదించాడు, పొలం సంపాదించాడు, ఇళ్ళు సంపాదించాడు, బంగారం సంపాదించాడు, లోపల పెట్టాడు. తను వయసులో వాడుకోగలిగినంత వాడుకున్నాడు, మిగిలినంతా ఉంది. తను చనిపోయిన తర్వాత అదంతా నీదే. ఈ చట్టము చెప్తుంది, తండ్రి కూడా చెప్తున్నాడు, నాన్న పలానా చోట ఉన్న ఇవన్నీ అన్నీ నీవే నాన్న అంటే మంచి ఈవులు ఇస్తున్నాడు అని ఉంది. అడగక మునిపే శారీరక తండ్రి ఇచ్చే ఈవులు అవి. ఇప్పుడు మరి దేవుడిచ్చేటువంటి ఈవులేంటి? దేవుడు పరలోకంలో పరలోకపు ఈవులు, అసలు ఈవంటే ఏంటి? మన శారీరక తండ్రి తన పిల్లలు ఎంత గొప్పగా ఉండాలో తన పిల్లల కొరకు సమకూర్చేటువంటివి ఈవులండి. ఏమండి, అవి ఎంతో మంచి ఈవులు తన సమకూర్చిస్తాడు. మరి పరలోకపు తండ్రి, మన పరలోకపు తండ్రి మనకిచ్చేటువంటి ఈవులు ఏంటి అని మనం ఆలోచించగలిగితే, ఈ పరలోకపు తండ్రి కూడా మనకు పరలోక సంబంధమైనటువంటి ఈవులు ఇస్తాడు ప్రియులారా. పరలోక సంబంధమైనటువంటి ధనం, పరలోక సంబంధమైనటువంటివి మనకిచ్చేటువంటివి కూడా పరలోక సంబంధమైనటువంటివి. ఇప్పుడు మనము బైబిల్ గ్రంథాన్ని బాగా చదవాలి, దానికి కొన్ని ఆయుధాలు కావాలి. ఇప్పుడు నేలను తవ్వడానికి ఆయుధాలు కావాలి. మరి బైబిల్ సత్యమనున్నది బహు లోతుగాను లోతుగాను దూరముగాను ఉంది. దానిని పరిశీలించగలిగిన వారు ఎవరు? అది ఈ విధమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆయుధాలు ఎలా ఉంటాయో తెలుసా? మీరు నడువుకు దట్టి ఇవన్నీ కట్టుకోండి, ఇవన్నీ ఆయుధాలు, మనం పోరాడడానికి ఇవన్నీ ఆయుధాలు. అలాగే దేవుడు కూడా మనం కావలసినటువంటివన్నీ ఇస్తాడు ప్రియులారా. భూమి మీద ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఐదు రొట్టెలు రెండు చేపలు మోకరించి ఆ రోజంతా రెండు రోజులు అంతా ఏడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి అయ్యా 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 ఇవ్వు అనలేదండి. ఐదు రొట్లు రెండు చేపలు పట్టుకుని ఆశీర్వదించి పంచిపెట్టేమన్నాడండి. తండ్రితో ఏమన్నాడు తెలుసా? నా మనవి మీరు ఆలకించినందుకు మీకు వందనాలు. తండ్రితో ఒక్క మాట. ఇప్పుడు తండ్రి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్తున్నప్పుడు కుమారుడు అంట, నాన్న నేను కూడా నీతో వస్తాను నాన్న అంటాడు. నాన్న నేను ఇప్పుడు స్విట్జర్లాండ్ వెళ్తున్నాను, అమెరికా వెళ్తున్నాను, ఆస్ట్రేలియా వెళ్తున్నాను, ఇన్ని దేశాలు వెళ్ళి వస్తున్నాను, నేను వస్తాను నాన్న. సరే, ఆ కుమారుడు తనతో పాటు ఉండటం అనేది కుమార్ తండ్రికి ఇష్టమైతే రా అంటాడంతే, మొత్తం అన్నీ అతను ఓపెన్ అయిపోతాయి. అలాగే దేవుడు అనుభవించగలిగినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనకు దేవుడు ఇస్తాడు. ఏమండి, దాని గురించి మన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే చాలు. ఓ అడగటం పిల్లల్లాగా అడగాల్సిన పని లేదు ప్రియులారా, అనుభవించటమే. పరీక్ష ఎన్నిసార్లు రాస్తారండి? ఒకసారి పరీక్ష రాస్తారు కదా, పరీక్ష రాసిన తర్వాత ఇంకా జీవితాంతం పరీక్ష రాస్తూ ఉంటారు ఏంటంటే, ఐఏఎస్ పరీక్ష అయిన తర్వాత ఇక అంతే, ఒక్కసారి జాబ్లో జాయిన్ అయిందనుకోండి, జాయిన్ అయ్యారు అనుకోండి, రిటైర్ అయ్యేంత వరకు జీతం వస్తుంది, రిటైర్ అయిన తర్వాత పెన్షన్ వస్తుంది. ఒకవేళ పెన్షన్ అనేది రాకపోయినా రిటైర్ అయ్యేంత వరకు ఉన్నటువంటి సొమ్మే బ్రతికేయచ్చు. చూసారా, పరీక్ష అనేది యోబు గారు పరీక్షలో పాస్ అయ్యారు అంతే. ఆ తర్వాత ఎన్ని రెట్లు ఆయనకు వచ్చింది, ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, ఎంత గొప్పగా ఆయన జీవించారు. కాబట్టి పరీక్షలో మీరు పాస్ అవ్వాలి. ప్రార్థన ఎక్కువగా మీరు చేస్తూ ఉంటూ, బైబిల్ గ్రంథాన్ని ఎక్కువ ధ్యానిస్తూ ధ్యానం చేస్తూ, తండ్రితో ఎక్కువ సహవాసాన్ని మీరు గడపగలిగితే మీరు వారసులు, ఎదిగినటువంటి వాళ్ళు. ఎదగకుండా, అవగాహన లేకుండా, ఆస్తిని అనుభవించడం ఎలాగో తెలియకుండా ఉంటే మీరు అనుభవించలేరు, ఎప్పటికీ కూడా అడిగేటువంటి వాళ్ళుగానే ఉంటారు. కాబట్టి అనుభవించేటువంటి వాళ్ళు వారసులు, అడిగేటువంటి వాళ్ళు కుమారులు, అడిగేటువంటి వాళ్ళు దాసులు. నీవు అనుభ అనుభవించేటువంటి వారసుడిగా ఉన్నావా, అనుభవించని దాసుడుగాను బాలుడుగా ఉన్నావా? మళ్ళీ టైటిల్ దగ్గరికి వద్దాం. తండ్రి ఆస్తిని అనుభవించలేని వారసుడు ఎవరు? పెద్ద కొడుకు. నాకు అది ఇవ్వలేదేంటి, ఇది ఇవ్వలేదేంటి అని అలుగుతున్నాడు. ఇప్పుడు ఆ పెద్ద కొడుకులాగా మీరు ఉండకండి. అలా అని చెప్పి తప్పిపోయిన చిన్న కొడుకు కరెక్ట్ అని అంటలేదు నేను. అయితే మీరు అనుభవించాలంటే, అనుభవించే వారసులుగా ఉండాలంటే తండ్రితో సహవాసం చేస్తూ నువ్వేది కావాలని నువ్వు తీసేసుకో, తీసేసుకోవటమే నీకు అధికారం ఉంది. తండ్రితో ఒక్క మాట చెప్పు, అంతే, నీకు శాంక్షన్ అయిపోద్ది. ఆ స్థితికి రండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. జయం కలిగిన మా ప్రభువా, మీకు వందనాలు. మీ వాక్యం అంతమంది అందరికీ అర్థం కావట్లేదు ప్రభా. అనుభవించటం అంటే ఏంటో, తండ్రి ఆస్తిని అనుభవించటం అంటే ఏంటో నాయన, మీ దగ్గర ఎంతో ధననిధులు ఉన్నాయి, ఎన్నో ఈవులు ఉన్నాయి. అనుభవించడానికి మీతో ఎక్కువ సహవాసం చేయాలి కదా. మేము మీతో ఎక్కువగా ఉంటూ మీ సహవాసం చేస్తూ మేమేం చేసినా నా తండ్రి ఏమీ అనడు అనేటువంటి స్థాయికి మేము వచ్చి ఏది అడిగినా నాయన మాకు అంతలో శాంక్షన్ అయిపోతుంది తండ్రి, కష్టపడే అవసరం లేదు తండ్రి. పరీక్ష అనేది జీవితాంతం రాయరు, ఒకసారి రాస్తారు. ఆ విధంగా నాయన మేము ఎదిగినటువంటి వాళ్ళంగా తండ్రి ఉండి అనుభవించేటువంటి వారుగా ఉండడానికి సాయం చేయండి. ఈ మాటలు విన్నటువంటి వాళ్ళు కూడా అలిగేటువంటి వారుగాను, బాలురుగాను, బానిసలుగాను తండ్రి దాసులుగాను ఉండకూడదు. చాలామంది సంఘాలలో దాసులుగానే ఉంటున్నారు ఇంకా తండ్రి, వారసులుగా ఉండలేదు. మేము వారసులు కాదు, మేము బాలురము అన్నట్టుగా వాళ్ళ ప్రవర్తన చెప్తున్నది. మేము వారసులు కాము, మేము దాసుడిని అనే దాసత్వంలోనే ఉంటున్నారు కానీ అనుభవించగలిగినటువంటి ఉన్నతమైనటువంటి స్థితికి వాళ్ళు రావట్లేదు. అట్టి కృప వచ్చేటువంటి కృప ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరికి దయచేయండి. వారసులుగా ఉండి అనుభవించగలగాలి తండ్రి ఆస్తిని. అట్టి కృప దయచేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు, ఆశీర్వాదం. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ కన్యను సావాసం కూడిన పరిశుద్ధులందరికీ సదాకాలం తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.
మీ ఉత్తర ప్రత్యుత్తరములకు మమ్మల్ని సంప్రదించవలసిన చిరునామా: Pastor డి Shalemu Raju గారు, దొరల సురవరం గ్రామము, సాగరం విలేజ్, మాడుగుల మండలం, Anakapalli జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా phone number nine eight double six zero double two four nine five. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.